అన్ని రకాల మొక్కలలో ఎక్కువ పర్సంటేజ్ గ్రీనరీని స్ప్రెడ్ చేసేసుకొని, గ్రీనరీ ఎక్కువ అయినప్పుడు కొమ్మలు అనేవి అధికంగా పెరగడం జరుగుతుంది. సో ఆ కొమ్మల నుంచి ఎక్కువ మోతాదులో పువ్వుల్ని, పండ్లని తీసేసుకోవడానికి ఈరోజు స్పెషల్ ఫర్టిలైజర్తో మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? ఆర్గానిక్గా మనము అన్ని రకాల మొక్కల్ని గ్రో చేసే ప్రాసెస్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. ప్రతి మొక్క కూడా హెల్దీగా ఉండడానికి ఇవన్నీ సహాయపడతాయి, సరేనా? సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ మనం టాపిక్లోకి వచ్చేసినట్లయితే, ఎక్కువ మంది గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడం లేదు, చిన్న చిన్న లీవ్స్ వస్తున్నాయి. అటువంటి లీవ్స్ వచ్చినప్పుడు మొగ్గలు రాకుండా మొక్క కొంచెం డ్యామేజ్ అయ్యే సిచ్యువేషన్ వస్తుంది అంటున్నారు. సో వాటికి రీజన్ ఎన్పీకే అనేది తక్కువగా ఉండడం ఫ్రెండ్స్. నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవన్నీ తక్కువ మోతాదులో మన మొక్కలకి లభిస్తుండడం మూలంగా ఇటువంటి ప్రాబ్లమ్స్ని చూడడం జరుగుతుంది. ఎనీ సీజన్ మీరు ఈ ప్రాబ్లం అనేది మొక్కల్లో చూడొచ్చు. ఫలానా సీజన్లోనే వస్తాయని కాదు, ఎప్పుడైతే న్యూట్రిషన్స్ తగ్గిపోవడం జరుగుతుందో అప్పుడు మాత్రమే ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అదేవిధంగా మొక్క వేరు భాగంలో డ్యామేజ్ అవ్వడం, మొక్కకి తెగుళ్ళు పట్టడం, వీటి వల్ల కూడా మొక్క అనేది డ్యామేజ్ అయ్యే పరిస్థితిని మనం చూడగలుగుతున్నాము. సో వీటన్నిటినీ కూడా పూర్తిగా రిమూవ్ చేసుకొని మొక్క ఎదుగుదలకి సహాయపడే విధంగా ఎన్పీకే ప్లస్ తెగుళ్ళని దూరం చేసి మొక్క ఆరోగ్యంగా గ్రోత్ అయ్యే ఫెర్టిలైజర్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలి, వాటిని మన మొక్కలకి ఎలా అందించాలి అనేది చూద్దాం రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. బీట్రూట్ పేస్ట్ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్ చేసేసుకొని. సో ఇది వచ్చేసి హాఫ్ బీట్రూట్, ఒక మీడియం సైజ్ బీట్రూట్ ఉంటుంది కదా, సో అందులో నుంచి మనం ఈ హాఫ్ బీట్రూట్ అయితే తీసేసుకున్నాను. ఇలా వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇలా పూర్తిగా అయితే గ్రైండ్ చేసాము. వీటిలో హాఫ్ అనేది నేను ఒక 8 లీటర్ల వాటర్లో మిక్స్ చేస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేయండి, మరీ ఫైన్గా కూడా అవసరం లేదు. పూర్తిగా మిక్స్ చేయండి.
సో ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది ఎక్కువగా ఉంటాయి. ఇంకా magnesium, other nutrition sources friends. So magnesium కూడా మన మొక్కలకి ఎటువంటి హాని జరగకుండా ఉండే విధంగా ఉపయోగపడడం జరుగుతుంది. ముఖ్యంగా మొక్కలలో ఎదుగుదల కోసం ఇది తప్పనిసరి. మీరు వారానికి ఒక్కసారి ఇలా అందించేసేయచ్చు, లేదా 15 రోజులకు ఒకసారి. మీరు బీట్రూట్ ఇవ్వలేరు అంటే హోల్ బీట్రూట్ అనేది మనం ఇవ్వలేము అనుకున్నప్పుడు వాటి తొక్కలు కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. సో అది మనం యూస్కే అయిపోతుంది, మొక్కలకి అందించడానికి లేదు, దానికి మళ్ళీ స్పెషల్గా అమౌంట్ పెట్టాలి అనుకునే వాళ్ళు వాటిని తొక్కలు ఉంటాయి కదా, సో ఆ తొక్కల్ని కూడా గ్రైండ్ చేసి మీరు సేమ్ ప్రాసెస్ ఇవ్వచ్చు. గ్రైండ్ చేసి ఇవ్వడం మూలంగా ఎక్కువ న్యూట్రిషన్స్ని మనం పూల మొక్కల్ని అందించగలుగుతాము. అదేవిధంగా ఆ తొక్కల్ని వాటర్లో నానబెట్టి 1 డే లేదా 2 డేస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ పెట్టి ఆ తొక్కల్ని తీసేసి 1 లీటర్కి 5 లీటర్స్ ఆఫ్ వాటర్ లేదా 1 లీటర్కి 3 లీటర్స్ ఆఫ్ వాటర్ మన మొక్క యొక్క ఎదుగుదలను బట్టి కలిపి మొక్కలకి అందించేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఎన్నో రకాలుగా మనం ఇంట్లో యూస్ చేసుకునే వెజిటేబుల్స్తో మన పూల మొక్కలకి న్యూట్రిషన్స్ని అందించేసుకోవచ్చు, సరేనా? సో మొక్క ఓవర్ వాటరింగ్ అయి ఉన్నప్పుడు మాత్రం ఇలా వాటరింగ్ ప్రాసెస్ మాత్రం మీరు చేయొద్దు. మీ దగ్గర ఇవి అవైలబుల్ ఉన్నాయి అంటే కంపోస్ట్ ప్రిపేర్ చేయండి, సరేనా? లేదా పేస్ట్ కంపోస్ట్ ప్రిపేర్ చేసుకోలేని వాళ్ళు ఆ తొక్కల్ని పేస్ట్ చేసేసి ఒక మట్టి లేయర్ తీసేసి ఒక లేయర్ అది అందులో కప్పేసి పైన మట్టి కూడా వేసేసుకోవచ్చు, సరేనా? ఇన్ని విధాలుగా అయితే మనం వీటిని యూటిలైజ్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే నేను వాటరింగ్ రూపంలో ఇస్తున్నాను. మొక్క యొక్క మట్టి భాగాన్ని బట్టి మాత్రమే వాటరింగ్ ప్రాసెస్ అనేది చేయాలి ఫ్రెండ్స్, సరేనా? సో ఇలా ఇన్స్టెంట్గా ఇచ్చేసేయండి. ఒక 2 మినిట్స్ అలా కలుపుకున్నా నో ప్రాబ్లం, దీన్ని ఫర్మెంటేట్ చేయాల్సిన అవసరం లేదు. మనం మన మొక్కలకు అందించేద్దాం. సో ఇలాగా కొద్ది మోతాదులో మాత్రమే చాలు ఫ్రెండ్స్, ఎక్కువ కూడా అవసరం లేదు. మొక్క ఎంతైతే పీల్చుకోగలుగుతుందో అంత మాత్రమే వాటరింగ్ అనేది చేయాలి. సో దీనివల్ల బెనిఫిట్స్ అనేవి మీరు ఇలా వీడియోలో చూస్తున్నారు కదా. సో ఎక్కువ పర్సంటేజ్ లీవ్స్ని తీసేసుకొని మొగ్గల్ని అందించడానికి సహాయపడడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఇండోర్ ప్లాంట్స్, ఆకుకూరలు, గులాబీ మొక్కలు, మందారం మొక్కలు వీటన్నిటినీ గ్రో చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచిగా ఉపయోగపడుద్ది ఫ్రెండ్స్.
ఎక్కువ డార్క్ గ్రీనరీ, ఎక్కువ పెద్ద సైజులో ఆకులు తీసేసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎక్కువ మనం ఇండోర్ ప్లాంట్స్ పెంచుతున్నామంటే గ్రీనరీ కోసమే కదా. సో అటువంటి వాటికి కోసం చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ప్లస్ అన్ని రకాల ఆకుకూరలు ఉంటాయి కదా, సో ఆకుకూరలకి కూడా ఇది చాలా మంచి బెనిఫిట్ అయితే అందించడం జరుగుతుంది. గులాబీ మొక్కల్లోకి వచ్చేసరికి ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడానికి ఇది తోడ్పడిద్ది. దాని తర్వాతే మొగ్గలు స్టార్ట్ అయ్యి ఇలా ఫ్లవరింగ్గా మారడానికి కూడా ఉపయోగం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనము ఈ బీట్రూట్ ఫర్టిలైజర్ని ఎన్నో విధాలుగా ఉపయోగించి మన మొక్కకి సంబంధించి అన్ని రకాల ఆరోగ్యకరమైన గ్రోత్ కోసం ఎటువంటి తెగుళ్ళు, పురుగులు, మెయిన్లీ మొక్క యొక్క వేరు భాగం ఉంటుంది కదా, సో ఆ వేరు భాగానికి ఎటువంటి హాని జరగకుండా ఉండే విధంగా అయితే చూడడం జరుగుతుంది. సరేనా? మీ మొక్క యొక్క స్టేటస్ని బట్టి అన్నీ మన ఛానల్లో ఉన్న ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేయండి. సరేనా? మొక్క ఎదుగుదల ఎలా ఉంది ఏంటి అనేది చూసిన తర్వాతే మనం అన్ని రకాల ఫర్టిలైజర్స్ని అందించడం జరిగింది. అలానే అందించాలి. సరేనా? సో ఇదిగోండి లీవ్స్ స్టార్ట్ అయినవి. మీరు తప్పకుండా ఈ ఫర్టిలైజర్ అయితే యూటిలైజ్ చేయండి. సో మనం నెక్స్ట్ మాట్లాడుకునే ముందు ఇక్కడ వాటర్ లిల్లీ చాలా రోజుల తర్వాత అయితే మనకి వాటర్ లిల్లీ రావడం జరిగింది. సో మినిమం ఒక 15 డేస్ 20 డేస్ అనుకుంటాను ఫ్లేవరింగ్ అయితే లేదు. దాని తర్వాత వచ్చిన ఇది వాటర్ లిల్లీ ఫస్ట్ డే. ఇది ఫస్ట్ డే ఇంత చిన్నగానే ఉండిద్ది ఫ్రెండ్స్. సెకండ్ డే కొంచెం పెద్దగా ఉండిద్ది. థర్డ్ డే ఇంకా పెద్దగా రావడం జరుగుతుంది. ఒక్కొక్క ఫ్లేవర్ వచ్చేసి వాటర్ లిల్లీ 3 డేస్ అయితే మనకి ఉంటుంది. ఖచ్చితంగా 3 డేస్ అయితే ఉండిద్ది ఫ్రెండ్స్. 3 డేస్ తర్వాత ఇది టోటల్గా లోపలికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కొన్ని ఎల్లో లీవ్స్ ఉన్నాయి, వాటిని మనం తొలగించేసుకుంటే మళ్ళీ లీవ్స్ వచ్చేసాయి. అంటే చూడడానికి కూడా బాగోదు. ఈ లీవ్స్ అన్నీ కూడా తీసేసుకుందాం తర్వాత. సరేనా ఫ్రెండ్స్? ఇలాగైతే మీరు ఈ బీట్రూట్ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. చూసిన వెంటనే ఈ ఫర్టిలైజర్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. సరేనా? సో మనం ఫైనల్గా ఫ్లవరింగ్ చూసుకుందాము. చూసారా రెక్క మందారాలు. రెక్క మందారాలకి మనకి అసలు ప్రతిరోజు కూడా ఫ్లవరింగ్ పూస్తూనే ఉంటాయి. అంటే మనం లెక్కలేసుకోలేనన్ని అయితే ఫ్లవరింగ్ అయితే పూస్తున్నాయి. బ్యాక్ సైడ్ ఉన్నాయి, అంతవరకు అయితే మన వీడియో అయితే వెళ్ళదు, సో ఫోన్ అయితే వెళ్ళదు. సో ఫ్లవరింగ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. చూసారా ఎంత పెద్ద ఫ్లవర్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ షార్ట్స్ మీకు ఇన్స్టెంట్గా అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. సరేనా? మళ్ళీ కలుద్దాం.